శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం పితృపక్షాల్లో ఉన్నాం. చాలా వరకు అందరికీ తెలిసినటువంటి విషయమే. మన పూర్వీకులు, పెద్దలు, తండ్రి, తల్లి, అత్త, మామ ఇలా ఎవరైనా సరే మనల్ని విడిచి ఆలోకంలో ఉన్నటువంటి వాళ్ళకి, ఆ పితృదేవతలకి మనం తర్పణాలు వదిలేటువంటి కాలం, వారి పేరు మీద వారిని ధ్యానించడం, పూజించడం అనేటువంటి విధి విధానం చేయడం, వారి పేరు చెప్పి ఇంకెవరికైనా దాన ధర్మాలు చేయడం అనేటువంటిది పితృపక్షాల్లో చేస్తూ ఉంటాం. ఇది తప్పనిసరిగా చేయాల్సినటువంటి విధి విధానం కూడా. ఎప్పుడైనా సరే మనకు ఆ పితృదేవతలు ఆలోకంలో ఆనందంగా ఉంటేనే, వారి దీవెనలు మనకుంటే మనకు ఆ దోషాలు లేకుండా హాయిగా, ఆనందంగా, సుఖంగా ఉండగలుగుతాం. మరి ఈ పితృదోషాలు లేకుండా ఉండడం కోసం, లేదు పితృదేవతలు కనుక పితృ ఆరాధనలో భాగంగా అయినా సరే పితృపక్షాల్లో తప్పనిసరిగా వారి పేరు చెప్పి పూజ చేయడం, పూజ చేసిన తర్వాత వారికి ఇష్టమైనటువంటి వండి నైవేద్యాలాగా పెట్టడం, ఇవన్నీ చేసిన తర్వాత వారి పేరు చెప్పి దానం ధర్మం చేయడం అనేటువంటిది ఒక కార్యక్రమం. సరే, మరి ఈ పక్షంలో పితృపక్షాల్లో మరి ఇన్ని రోజులు అయ్యింది, ఏదో అనుకోని కారణాల వల్ల ఏదో విషయం వల్ల ఇంకా చేయలేదు అనుకుంటే ఇక రేపు చిట్ట చివరి అవకాశం పితృ దేవతలకి మనం పూజించడానికి. దీన్ని పితృదేవతలకి అనువుగా చేయడం కాబట్టి ఇది పెత్రామాస్య అంటారు, పెద్దల అమావాస్య అంటారు. ఇది పెద్దల అమావాస్యనే పెత్రామాస్య అని అంటుంటారు. పితృదేవతలకు మనం పూజ చేసేటువంటిది అనమాట. పెద్దలు అంటే ఇప్పటికే మరణించినటువంటి వారు. ఆ పెద్దల అమావాస్య రేపు. ఆ అమావాస్య రోజు తప్పనిసరిగా ఈ ఒక్క అంటే ఆ పెద్దలను గుర్తు చేసుకుంటూ వారికి పూజ చేయడం. పూజ చేయడం అంటే ఏముంది, వారికి ఉన్నటువంటి ఏవో చిత్రపటాన్ని పెట్టుకుంటాం. అది కూడా ఎటువైపు పెట్టుకోవాలంటే దక్షిణం వైపు పెట్టుకుంటాం, పూలమాల సమర్పిస్తాం, గంధం కుంకుమ ఇవైతే మనం చేసేటువంటివి, అంటే చిత్రపట అలంకరణ, పూలమాల సమర్పించడం ఇవన్నీ చేస్తాం. దీపం దక్షిణం వైపు ఫోటోను పెట్టి మనం దీపాన్ని వెలిగిస్తాం, ఒక ఒత్తి వేసి వెలిగించడం, తర్వాత వారికి ఇష్టమైనటువంటివన్నీ వండి వడ్డించడం, అవన్నీ చేసిన తర్వాత తప్పనిసరిగా బ్రాహ్మణులకి అంటే ఎవరైనా సరే బ్రాహ్మణ్ణి పిలుస్తాం, పూజ చేయించుకోవడం అనేది చేస్తూ ఉంటాం. తర్వాత వారికి స్వయం పాకం ఇస్తాం. ఇది ఒకటేనా అంటే ఇది కాకుండా మనకు ఉన్న స్తోమతలో వారి పేరు చెప్పి ఎవరైనా బీదలు ఎవరైనా ఉంటే వారికి అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, లేదు ఒక రోజుకు సరిపోయినటువంటి ద్రవ్యం కానీ ఏదో ఒకటి దానం చేయడం అనేటువంటిది ముఖ్యమైనటువంటిది. ఇలా దానం చేస్తే అక్కడ ఉన్నటువంటి ఆలోకంలో ఉన్న పెద్దలు ఆనందపడతారు. కాబట్టి రేపు ఒకే ఒక్క రోజు మంచి అవకాశం ఉంది ఈ సంవత్సరానికి. కాబట్టి మనం ఎవరైతే ఇప్పటి వరకు ఆ పని చేయలేదో తప్పనిసరిగా రేపు మర్చిపోకుండా పితృదేవతలకి మనం ఈ తర్పణం వదలడం కానీ, వారికి వారి పేరు చెప్పి మిగతా వారికి దానం చేయడం కానీ, లేదా సద్బ్రాహ్మణుడికి మనం వారికి కొంత దక్షిణతో కూడినటువంటి దానం ఇవ్వడం అనేటువంటిది చేయాలి. ఇది చేస్తే కనుక మనకి, మన సంతానానికి, మన కుటుంబానికి ఆనందంగా ఉండే విధంగా ఉంటుంది. సో ఇది ఒకటే చేయాలి అంటే కొంతమందికి ఇంకొక అనుమానం కూడా ఉంటుంది. అరే తెలంగాణ ప్రాంతాల్లో మరి ఇది చేస్తూ ఉంటాం కానీ రేపు పండగ కదా, అంటే చిన్న బతుకమ్మ పెత్రామాస అంటారు కదా, మరి ఇలాగా ఈ పండగకి అందుకే ఇక్కడ ఎంగిలి పూల పండగ అంటారు. అంటే పొద్దున పితృదేవతలు వచ్చి ఎంగిలి పడ్డాక తర్వాతనే ఈ బతుకమ్మని చేస్తాం కాబట్టి ఎంగిలి పూల పండుగ అంటారు. అంటే ఈ రెండు చేసుకోవాలి అని అర్థం. అంతే తప్ప పండుగ ఉంది కాబట్టి మరి పెద్దలకు చేయడము కరెక్టేనా అనేటువంటి అనుమానాలు కూడా వస్తాయి. నిన్న మొన్నటి వరకు చేయలేదు కాబట్టి ఈరోజు చేయక్కర్లేదు అనుకుంటారు. అలా కాదు, ఈ పితృపక్షాల్లో చేయలేనటువంటి వాళ్ళు రేపు తప్పనిసరిగా ఈ పని చేసినట్టయితే ఒక బ్రాహ్మణుడికైనా సరే మీరు దానం చేయొచ్చు, లేదా ఇంకెవరైనా అవసరార్థంలో ఉన్నటువంటి వాళ్ళు నిజంగా ఆ దానాన్ని తీసుకుంటే చాలా సంతోషపడే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే వాడికి అన్నదానం కానీ వస్త్రదానం కానీ ఆ పెద్దల పేరు చెప్పి ఇచ్చినట్టయితే మనం సంతోషంగా ఉంటాము. కాబట్టి అందువల్లే ఈ కార్యక్రమాలన్నీ కూడా పెద్దలు మనకు నిర్దిష్టంగా చెప్పారు. కాబట్టి వాటిని చేస్తే పెద్దలు ఆనందపడతారు, మనం సుఖంగా ఉంటాం. రేపు ఒక్కరోజే సమయం ఉంది కాబట్టి చేయని వాళ్ళందరూ చేయడానికి ఇది అవకాశంగా భావించండి, చేయండి.